అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు మ్యారేజ్ ముహూర్తాల గురించి ఇక్కడ చాలామంది ముహూర్తం టైంకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈ ముహూర్తం టైం ఎంత ఇంపార్టెంటో మ్యారేజ్ డే అంత ఇంపార్టెంట్. సో విడాకుల రేటు ఇంత లెవెల్లో పెరిగిపోవడానికి కారణం పడని డేట్ల్లో వివాహం చేసుకోవడమే. విడిపోవడానికి ఎవ్వరు పెళ్ళిళ్ళు చేసుకోరు ఇంత గ్రాండ్గా. సో ఇంపార్టెంట్, మనం మ్యారేజ్ డే ఎప్పుడంటే 19th August ఇలా చెప్తాం కానీ టైం చెప్పం. So day important. ఏ ఇద్దరు కలయికైనా ఆ మ్యారేజ్ చేసుకున్న డేట్ చాలా బాగుంటేనే కాపురం బాగుంటుంది. ఇక్కడ అమ్మాయి మంచిదే, అబ్బాయి మంచోడే. రాంగ్ డేట్స్లో మ్యారేజ్ వల్ల మనస్పర్ధలు, చిన్న విషయం పెద్దదవ్వడం, గ్యాపులు రావడం, విడాకులు అవ్వడం జరుగుతూ ఉంది. సో ముందుగా ఏ ఏ డేట్స్లో చేసుకుంటే వివాహంలో ఇబ్బందులు, కాపురంలో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువవుతాయో చెప్తాను. సో ఎవరైనా సరే 1 to 9 డేట్స్లో పుట్టిన ఎవరైనా సరే, ఆర్ 1 to 31 డేట్స్లో పుట్టిన కాంబినేషన్స్లో ఎవరైనా సరే 4, 13, 22, 31న మ్యారేజ్ చేసుకోకూడదు. ఈ రాహు ప్రభావం వల్ల కోపం ఎక్కువ అవుతుంది, పనులు లేట్ అవుతాయి, ఆర్థికంగా డెవలప్మెంట్ ఉండదు, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు, ఆ ఇంట్లో ధన ప్రవాహం ఉండదు, చీటికి మాటికి కొట్లాట్లు అవుతాయి, getting gaps between wife and husband. This is the first important is 4, 13, 22, 31 ఎవరికి మ్యారేజెస్ వద్దు. సెకండ్ వచ్చేసి 8, 17, 26. ఈ 8, 17, 26 ఈ 3 డేట్స్, ఇంతకుముందు చెప్పిన 4 డేట్స్, 7 డేట్స్లో ఎవ్వరు కూడా మ్యారేజ్ చేసుకోకూడదు. ఈ 8, 17, 26 మ్యారేజ్ చేసుకుంటే అన్ని పనులు లేట్ అవుతాయి, సక్సెస్ లేట్, సెటిల్మెంట్ లేట్, సంతానం లేట్, అండ్ కాపురంలో లేనిపోని కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, ఏ పని పట్టుకున్నా విజయం రాదు. సో నేను చెప్పినట్టు ఇప్పుడు ఈ 4 and 8 combinations మీరు మ్యారేజ్ చేసుకున్న డేటు, మంత్, ఇయర్ మొత్తం కూడినా కూడా మళ్ళీ 4 కానీ 8 కానీ రాకుండా చూసుకోండి. ఈ డేట్స్లో చేసుకున్న వాళ్ళు గ్రోత్ తక్కువ, చికాకులు ఎక్కువ, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అండ్ గ్యాప్స్ ఎక్కువ వస్తాయి.
సరే, ఏ డేటుల్లో వివాహం చేసుకుంటే బాగుంటుంది? సో 1, 10, 19, 28 సూర్య భగవాను దీవుల వల్ల వీళ్ళు బాగా ఎదుగుతారు అండ్ ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. సూర్య భగవానుడి దీవెనల వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత, ప్రేమ అండ్ ఈ డేట్లో పెళ్లి చేసుకున్న వాళ్ళ సంతానం కూడా మంచి సంతానం ఉంటుంది. సో నెక్స్ట్ లక్కీ డేట్స్ వచ్చి 3, 12, 21, 30. 3 అంటే దేవతల గురువు బృహస్పతి, జూపిటర్. ఈ డేట్లో చేసుకున్న వాళ్ళు చాలా స్పిరిచువల్గా ఉంటారు. భార్యకే భర్త అయితే భార్యకి, భార్య అయితే భర్తకి చాలా ప్రేమగా ఉంటారు. వీళ్ళ బంధాలు పెళ్ళి అయ్యి ఎన్ని ఏళ్ళు ఎక్కువైనా బంధం ఇంకా బలపడుతూనే ఉంటుంది, కానీ గ్యాప్స్ రాదు. ఇంట్లో ధన ప్రభావం బాగుంటుంది. అండ్ ఈ డేట్లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి సక్సెస్ హై లెవెల్లో ఉంటుంది. And third important day for marriage is 7 and 25. మళ్ళీ 16వ డేట్ అంత మంచి డేట్ కాదు. 7, 25. 7 అంటే పెళ్ళిలో మనం వేసే 7 అడుగులు, 7 సముద్రాలు, సప్త ఋషులు, సప్త స్వరాలు, 7 కొండలవాడ దీవెనలు. సో 7 కానీ 25 కానీ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ఈ డేట్లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు భార్య భర్తల అనురాగం పెరుగుతూనే ఉంటుంది అండ్ డబ్బుకి లోటు ఉండదు. అండ్ వీళ్ళు విదేశాలు వెళ్ళే ఛాన్స్ కూడా ఎక్కువ. 7, 25 మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు education purpose, business purpose or job purpose సముద్రాలు దాటేలాగా ఈ 7, 25 వాళ్ళకి కలిసి వచ్చేలాగా చేస్తుంది. సో ఇంకొన్ని బ్యాడ్ డేట్స్ ఉన్నాయి. 16వ డేట్లో మ్యారేజ్ చేసుకోకూడదు. 18 డేట్ కూడా మ్యారేజ్కి మంచిది కాదు. ఎందుకంటే 1 సూర్యభగవానుడు, 8 శని భగవానుడు. ఇక్కడ తండ్రి కొడుకులకు పడదు, పెళ్ళైనాక భార్య భర్తలకు పడదు. ఈ 18 రక్తం కారుతున్న చంద్రుడు, అంటే చంద్రుడిలోంచి వెన్నెలు రావాలి, రక్తం వస్తుందంటే లైఫ్ ఎలా ఉండాలో అలా ఉండదు. సో బేసిక్గా అంటే అమ్మాయిది అబ్బాయి name, date of birth base చేసుకొని మనము చక్కటి ముహూర్తం పెట్టుకోవడం ద్వారా వాళ్ళ 100 ఏళ్ళు కలిసి ఉండేలాగా నేను 7 లక్షల పైన మందికి ముహూర్తాలు పెట్టించాను మ్యారేజ్ డేట్కి time. They are very very happy, no not a single divorce. So పెళ్లి ముహూర్తాలు చూసుకొని చక్కటి రోజు డిసైడ్ చేసుకొని, అంటే అన్ని బ్రహ్మ ముహూర్తాలు ఉండవు, కొన్ని మనం ఫోర్స్ చేసి 1 మంత్లో కావాలంటే కొంచెం ఇది బెటర్గా ఉందంటారు.
బెస్ట్లో చేసుకోండి, లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? సో మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి full name, calling name, date of birth WhatsApp చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే take my appointment and meet me personally. Wrong numbers పెట్టుకొని అలా ముందుకెళ్ళడం it's very very dangerous. 12 number reverse చేస్తుంది, 13 నంబర్ డెత్ని ఇస్తుంది, 16 number accidents or collapse, 18 for divorce with money, with peace, with happiness and with wife, 19 number మానసిక ఆందోళన, depression, 27 number will give depression, నిద్రలేని రాత్రులు, 31 is a death number, 33 self sacrifice number, 36 అస్తవ్యస్తమైన జీవితం. సో ఈ నంబర్స్ లేకుండా 1 6 6 3 లేకుండా ఉంటే మీరు అదృష్టవంతులు.